మామ బిగ్ బాస్ సీజన్ 8లో అయితే కనుక సెకండ్ ప్రోమో అయితే రావడం జరిగింది. నేను క్లియర్ కట్గా అయితే ప్రోమో ప్రకారం అయితే నేను ఈ వీడియో గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోని ఎవ్వరు స్కిప్ చేయొద్దబ్బా, మ్యాక్సిమంలో మ్యాక్సిమం ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఈ వీడియో సజెషన్ అయ్యిద్ది. ఎందుకంటే కొన్ని కొన్ని కొత్త కోణాల్లో కూడా ఈ వీడియో చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకే, స్టార్ట్ చేసేద్దాం వీడియోని. లైక్ అయితే మర్చిపోకండి. సరే, ప్రోమోలో ఏం చూపించారంటే గ్లాసు మీద తెడ్డు. ఏంటి గ్లాసు మీద తెడ్డు? మీరు అన్నది కరెక్టే. బ్యాలెన్సింగ్ గేమ్ అది కూడా. ఆ బ్యాలెన్సింగ్ గేమ్లో ఏంటంటే వాటర్ ఉంటాయి. ఆ వాటర్లో ఎక్కువే ఒక బౌల్ ఉంటుంది. ఆ బౌల్లో ఎక్కువ శాతం అయితే ఎవరైతే వాటర్ నింపుతారో వాళ్ళైతే విన్నర్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో పోటాపోటీగా పోటీ పడింది అయితే పృథ్వీ అండ్ రోహిణి అయితే బాగా పోటీ పడ్డారు. రోహిణి చాలా చాలా గట్టి పోటీ ఇస్తుంది. అలాగే యష్మి అయితే కనుక తన చిరాకుతనం, తర్వాత తన నోటిదూల మాటలు అక్కడ కూడా వదలడం జరిగింది. అదంతా కామనం. ఈ గేమ్కి యష్మి అయితే సంచాలకగా వ్యవహరించడం జరిగింది. అలాగే తర్వాత ఏంటంటే లాస్ట్ ముగ్గురు మిగలగా లాస్ట్ ముగ్గురులో నుంచి అది కూడా ఒక కుండ ఉంటుంది. ఆ కుండలో ఇసుక ఉంటుంది. ఇసుకలో ఒక కాలుతో అది బ్యాలెన్సింగ్ చేయాలన్నమాట. బ్యాలెన్సింగ్ చేయాలి, బ్యాలెన్సింగ్ చేయాలి. ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే విన్నర్ అని చెప్పి క్లియర్గా కనబడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే యష్మి ఏంటంటే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు, నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు అంటే అవినాష్ రోహిణిని సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి అన్నాడు. ఒరే బాబు, ఇప్పుడు మీకు అర్థమైందా గ్రూప్ గేమ్ ఎవరు ఆడుతున్నారో మీకు ఇప్పటికే అర్థం అవ్వాలి. సెకండ్ ప్రోమోలో మాట్లాడితే వాళ్ళ బ్యాచ్ మాట్లాడుకుంటే చాలు. అంటే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, పృథ్వీ కానీ యష్మి కానీ తర్వాత ప్రేరణ కానీ, వాళ్ళు ఏం మాట్లాడుకున్నా గ్రూపిజం లాగా వస్తుంది. మరి ఇప్పుడు ఎక్కడేమైంది, గౌతమ్ కూడా పృథ్వీకి సపోర్టే చేయలేదు. గౌతమ్ అయితే అంత నీతిమంతుడు అయితే గనక గౌతమ్ మరి డే ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాడు చీఫ్ అవడానికి, మెగా చీఫ్ అవడానికి అని చెప్పి పృథ్వీకి ఏమన్నా హెల్ప్ చేసి ఉంటే అక్కడ గౌతమ్ అయితే హీరో అయ్యేవాడు, ఇక్కడేమో జీరో అయ్యాడు. అవునా కదా? జీరో అయ్యాడు కదా గౌతమ్. మరి ఇక్కడ నీ గ్రూప్ గేమ్ కనిపించలేదా? మరి గ్రూప్ గేమ్లో మరి సోలో బాయ్ ఆడలేదా, గౌతమ్ ఆడలేదా? నబీల్ కూడా మీకు నబీలు నిఖిల్ కూడా ఒక్కొక్క టైంలో పృథ్వీకి సపోర్ట్ చేశారు. మరి ఇక్కడ ఏంటి, డే ఒకటో రోజు నుండి 70-80 రోజు వచ్చేసింది. చీఫ్ కంటెండర్ కోసం చీఫ్ కోసం ట్రై చేస్తున్నాడు. మరి ఇక్కడ న్యాయం జరగలేదు కదా. మీరు అంత నీతివంతులైతే రోహిణి నాపి ఫస్ట్ నుంచి పృథ్వీ సపోర్ట్ చేస్తున్నాడు, మనం సపోర్ట్ చేద్దాం అని చెప్పి అనాలి కదా. మరి ఇక్కడ ఏమైంది? ఒకసారి ఆలోచించండి, ఒకసారి థింక్ చేయండి అందరూ. ఇక్కడ పృథ్వీకి అన్యాయం జరిగింది. లాస్ట్ పాపం 10వ బజర్ వరకు టేస్టీ తేజ అయితే బ్యాలెన్స్ చేయడం అయితే జరిగింది. లాస్ట్కి మిగిలింది పృథ్వీ అండ్ రోహిణి అయితే మిగిలారు. ఇక్కడ ఎక్కువ ఇసుక ఎక్కువ మోతాదులో పాపం పృథ్వీకి పడటం ద్వారా ఇక్కడ పృథ్వీ అయితే లాస్ట్ బజర్ మోగిన ఎక్కువసేపు బ్యాలెన్స్ చేయలేకపోవడం జరిగింది. అక్కడ లిటరల్గా చెప్పాలంటే రోహిణి గెలిచింది అందరి సపోర్ట్తో. అంటే సపోర్ట్ అంటే ఇక్కడ యాంటీ అయిపోయాడు పృథ్వీ. యష్మి కూడా సపోర్ట్ చేయలేదు. మొన్నటిదాకా నెగిటివ్ ఫీలింగ్ లేదు, ఇప్పుడు కూడా నెగిటివే యష్మికి. ఎందుకంటే ఈ రోజు నువ్వు పృథ్వీకి సపోర్ట్ చేసి ఉంటే చాలా బాగుండేది, అదే స్టాండ్ మీద ఉన్నారా అని చెప్పి అనుకునే వాళ్ళు. కానీ ఇక్కడ స్టాండ్ పై నిలబడకుండా నువ్వు రోహిణికి సపోర్ట్ చేసావు. మరి ఇక్కడ వాళ్ళు కూడా కొద్ది గొప్ప పృథ్వీకి సపోర్ట్ చేసి ఉంటే బాగుండేది అనేది అయితే నా ఉద్దేశం. ఎందుకంటే ఒకటో వారం నుండి 11 వారాలు వరుసగా నామినేషన్లోకి వచ్చి సేవ్ అవుతూ వెళ్ళాడు. లాస్ట్ మెగా చీఫ్ ఛాన్స్ పృథ్వీకి ఇచ్చుంటే హౌస్ కూడా ఫుల్ఫిల్ అయ్యేది, కానీ ఇక్కడ జరగలేదు. రోహిణి కూడా తన పట్టు వదలని ఆడపులి సింహంలాగా ఆడడం వల్ల ఒక కాలు ఫ్రాక్చర్ అయిన ఇంకో కాలుతో ఆ కుండనైతే ఏదైతే బ్యాలెన్సింగ్ చేసిందో గేమ్ అయితే ఎక్సలెంట్ ఆడిందని చెప్పుకోవచ్చు రోహిణి. రోహిణి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మీరు చీఫ్ అయినందుకు. అలాగే bad luck Prithvi, <laughs> bad luck అప్పుల్లో అమర్దీప్ అనమాట. అమర్దీప్ ఒకటో వారం నుండి 13, 14 వారం దాకా మెగా చీఫ్ అయితే అవ్వలేదు. ఆ తర్వాత ఆ ప్లేస్ని నువ్వే భర్తీ చేసావు అనిపించింది నాకైతే. వెల్ ప్లే పృథ్వీ, చాలా బాగా ఆడావు. బ్యాడ్ లక్ అనమాట, ఇంకేం చేయలేం. Thank you very much. ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా లైక్ చేసి ఈ వీడియోకి కామెంట్ చేయండి, ఓకేనా?